శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం జాతీయ రహదారి ప్రక్కన గల ముంగమూరు రోడ్ ఆదరణ కేంద్రం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ నందు కావలి వాస్తవ్యులు స్వర్గీయ శ్రీమతి భీమా అనసూయమ్మ 5వ వర్ధంతి సందర్భంగా తన తల్లి జ్ఞాపకార్థం కుమారుడు భీమా శివకుమార్ ఆధ్వర్యంలో భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలోని పేదలకు బ్రెడ్డు, జాము మరియు కాస్మెటిక్స్ను పేదలకు అందజేశారు. తన తల్లి ఆత్మ శాంతించాలని తన తల్లి జ్ఞాపకం చేసుకుంటూ పేదలకు పై కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కుమారుడు భీమా శివకుమార్ తెలిపారు. పై కార్యక్రమంలో భీమా శివకుమార్ కుటుంబ సభ్యులు మరియు ఆదరణ కేంద్రం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు సింహాద్రి మరియు భవానీ దంపతులు పాల్గొన్నారు. అట్రా అట్రా, అటు జరుగు, అటు జరుగుమా, అటు జరుగు. కానీ అంటది, నేను చెప్తే అంటది లేదా?
శాంతి, ఇప్పుడు ఆ బ్రెడ్ జామ్ ఏంటి, తర్వాత ఆయన తీసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఆయన పట్టుకోవాలంటే అది అది విషయం అది తీసుకుంటారు అంటే అవసరం పడేస్తారు.
అనసూయమ్మ గారి మనవళ్ళు భీమా సాయి తేజ,
సాయితేజ,
సుమంత్
అలాగే సుమంత్, వీళ్ళు చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఆదరణ కేంద్రానికి రావడం జరిగింది. వాళ్ళు 10th class అప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేటటువంటి ఇన్మేట్స్ అందరూ కూడా వాళ్ళ సహకారం అందజేశారు. అంత సేవాభావ గుణం ఉండేటటువంటి కుటుంబాన్ని మేము ప్రశంసిస్తున్నాం. ఎందుకంటే ఏదో కాలక్షేపంగా జరుపుకునేటటువంటి కుటుంబాలు ఎన్నో ఉంటాయి. అయితే వీళ్ళు అనాథల్ని గుర్తుపెట్టుకొని అక్కడి నుంచి కావలి నుంచి ఇక్కడికి వచ్చి మన నాయబ్ గారి సహకారంతో, అంటే
నాయబ్ మాకు ఎప్పుడు అండగా ఉంటాడు.
నాయబ్ గారి సపోర్ట్తో ఈరోజు ఆదరణ కేంద్రానికి వచ్చి ఇక్కడ వీళ్ళందరూ కూడా అన్ని రకాల వస్తువులు, తినుబండారాలు ఇవన్నీ ఇవ్వటం మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే. తుఫాన్ నగర్ కావలిలో ఉంటున్నాము. ఈరోజు మా అమ్మది చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. అదే 18వ వార్డులో ఉంటున్నాము. వీళ్ళకి బి శివకుమార్ నా పేరు, ఆర్టీసీలో పనిచేస్తుంటాను. వీళ్ళకి అనాథాశ్రమం వాళ్ళకి వీళ్ళకి మమ్మ గుర్తుగా ఇయ్యాలనుకుంటున్నాను, ఇస్తున్నాను.
ఏమేమి ఇస్తున్నారు సార్?
బ్రెడ్, పౌడరు, దువ్వెనలు, బొట్టు బిళ్ళలు, స్వీటు, జాము, మిక్చరు అవి ఇస్తున్నాము.
అందరికి నమస్కారం అండి. మేము కావల్లో ఉంటాం. మా నాన్నగారు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తారు, భీమా శివకుమార్. ఈరోజు మా నాన్నమ్మ గారు చనిపోయి 5వ సంవత్సరం. అందువలన ఈ ఎయిడ్స్ ఆధార కేంద్రంలో అందరికీ నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నాము. మా నాన్నమ్మ గారు ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. Thank you
AIDS ఆదరణ కేంద్రంలోనే మీ నానమ్మ పేరు మీద ఇవ్వాలని ఎందుకు అనిపించింది మీకు?
సార్. మేము ఇట్లా లాస్ట్ టైం మా తాతయ్య గారు చనిపోయినప్పుడు జనవరి 5th కూడా మేము ఇక్కడే చేసాం. ఇంతకుముందు 10th class నుంచి నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం. మేము ఇక్కడ నుంచి ఆ విధంగా మేము ఇక్కడి నుంచే ఎప్పుడు ఇక్కడికి డొనేట్ చేస్తుంటాం. అందుకని thank you.
అందరికీ నమస్కారములు. ఈరోజు బోగోలు మండలం ముంగమూరు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో భీమా అనసూయమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు శివకుమార్ గారు, అలాగే వాళ్ళ కోడలు, మనవళ్ళు, మనమరాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మన నాయబు స్వచ్ఛంద సేవా సంస్థ నాయకుడు మన నాయబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అనసూయమ్మ గారి వర్ధంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అనసూయమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే అనసూయమ్మ గారి వర్ధంతి సందర్భంగా అనాథలను గుర్తుపెట్టుకొని శివకుమార్ గారు ఇక్కడ బ్రెడ్, స్వీట్స్, ఇవన్నీ కాస్మెటిక్స్ ఇవన్నీ కూడా ఇచ్చినందుకు అనసూయమ్మ గారి కుటుంబ సభ్యులకు, అంటే వాళ్ళ కుమారుడికి, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు, వాళ్ళందరికీ కూడా మేము భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.